హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయిని. ఈరోజు వీడియోలో మనం రమణ మహర్షి చెప్పిన కథలలో ఒకదాని గురించి చెప్పుకుందాం. శివపార్వతుల కలహాన్ని arunachalam లో ప్రతి సంక్రాంతికి ఒక ఉత్సవంగా చేస్తారు. ఈ విషయం మీకు తెలుసా? ఇక కథలోకి వెళ్తే అవి పార్వతీ పరమేశ్వరులకు వివాహమైన తొలి రోజులు. ఇరువురు మేరుగిరిపై సేద తీరుతున్నారు. కంటి ఆవశ్యకత లేకనే ముల్లోకాలను వీక్షించగలే ముక్కంటితోనే దోబూచులాడాలని పార్వతీదేవికి ముచ్చట కలిగింది. ధ్యానంలో ఉన్న శివుని వెనకకు చేరిన పార్వతి పద్మపత్రాలను పోలిన తన అరచేతులతో శివుని కన్నులను మూసింది. అంతే, హఠాత్తుగా లోకమంతా అంధకార బంధురమైంది. లోకాలను వెలిగించే సూర్య, చంద్ర, అగ్నులు అతనికి కన్నులు కదా. ఎవని కన్నులు లోకాలన్నిటికీ దృష్టిహేతువో అవి మూతపడేసరికి జగత్తు చీకటిలో మునిగింది. శివుని మృదువైన హెచ్చరికతో పార్వతీదేవి తన హస్తాలను తీసివేయగా లోకాలు తిరిగి ప్రకాశవంతమైనాయి. అయితే అంతకు పూర్వం ఉత్పన్నమైన అంధకారం అంతా ఘనీభవించి ఒక బాలునిగా రూపొందింది. శివుడు అతడిని హిరణ్యాక్షునికి అప్పగించగా అతడక్కడే పెరిగాడు. చీకటిలో పుట్టుటచే గుడ్డివాడు తామసికుడుగా పెరిగి అంధకాసురుడు అయ్యాడు. బ్రహ్మను గురించి తపస్సు చేసి గొప్ప గొప్ప వరాలను పొంది ఆ బలమదం చేత స్వైర విహారం చేయసాగాడు. చివరకు ఒకనాడు మందరగిరిపై విహరిస్తున్న జగన్మాతనే మోహించాడు. ఆమెను తనకు అప్పగించమంటూ పాశుపత వ్రతం పూని పశుపతికి కబురంపాడు. వ్రతభంగం కాకూడదని శివుడు మరో రహస్య స్థలాన్ని చేరుకున్నాడు. మాయావి అయిన అంధకాసురుడు శివుని రూపం ధరించి ఒంటరిగా ఉన్న శ్రీమాతను చేరబోయాడు. ప్రమాదం గ్రహించిన పార్వతి అతనిని సంహరించడం భర్త వ్రతదీక్షకు భంగకారి అని, తన తపస్సుకు క్షయకారి అవుతుందని శంకించి సూక్ష్మరూపిణి అయి తన తోటలో పెరుగుతున్న శ్వేతార్క పుష్పంలో దాగింది. అంటే తెల్ల జిల్లేడు పుష్పంలో దాగింది. నేటి నుండే ఆ తరువు శివప్రీతికరమైంది. మూలాధార చక్రం గణపతి స్థానం కాగా శ్వేతార్కమూలం అంటే తెల్ల జిల్లేడు వేరు సాక్షాత్తు గణపతియే అయింది. దేవి కనిపించకపోవడంతో అంధకాసురుడు శివునిపై యుద్ధబేరి మోగించాడు. దీక్షావసాన సమయంలో ఉన్న పశుపతికి దేవతలంతా బాసటగా నిలిచి శత్రువును నిలువరించారు. ఆ పైన శంకరుడు ఉద్యమించి అంధకుణ్ణి తన త్రిశూలంతో గుచ్చి పైకెత్తాడు. రక్తహీనుడైన అతడు పాపం క్షీణించగా మహాదేవుణ్ణి శరణు వేడాడు. కరుణాసాగరుడైన భూతనాథుడు అతన్ని సంస్కరించి గణాధ్యక్ష పదవిని ఇవ్వగా అతడే భృంగి అనే పేరుతో ప్రఖ్యాతుడయ్యాడు. అయితే పూర్వాశ్రమంలో మహాదేవిపై తనకు గల దుర్వాసనల కారణంగా ఆమెపై భక్తి చేయలేకపోయాడు. వీరశైవుడు అయ్యాడు. సదా శివుణ్ణే అర్చిస్తూ పార్వతీదేవిని ఉపేక్షించేవాడు. ఇరువురు పక్కపక్కనే కూర్చుని ఉన్నప్పుడు ఇరువురి మధ్యగా వెళ్ళి శివునికి మాత్రమే ప్రదక్షిణ చేసేవాడు. శివ అపచారం శివాపచారం ఒకటేనని గ్రహించలేకపోయేవాడు. ఏదో కనీసం తనపైన అయినా భక్తి కుదిరిందిలేమని శివుడు అతన్ని పోనిచ్చేవాడు. అయితే శివాని అయినా శివ అది సహించలేక శివునికి తన వేదనను నివేదించింది. ఒకనాడు భృంగి అదే ప్రకారం ప్రదక్షిణ చేయబోగా శివుడు అర్ధనారీశ్వరుడై నిలిచాడు. ఆ రకంగానైనా పార్వతికి ప్రదక్షిణ చేసిన వాడు అవుతాడు అనుకున్నారు. అయితే ప్రభువును మించినవాడు దాసుడు. సూక్ష్మరూపం ధరించి భృంగం అంటే తుమ్మెద వలె ఝుంకారం చేస్తూ శివుని పక్షానికి మాత్రమే ప్రదక్షిణ అయ్యేలా అర్ధనారీశ్వరుని హృదయంలోంచి చొచ్చుకొని పోయాడు. అలా శివ ప్రదక్షిణ పూర్తి చేశాడు దిగ్విజయంగా. తన పంతం నెగ్గించుకున్నాడు. దేవి క్రుద్ధ అయి అతనికి ఆకలి లేకుండునట్లు శాపం ఇచ్చింది. నిరాహారి అయిన భృంగి నీరసించిపోయి నిలుచుటకు కూడా అశక్తుడయ్యాడు. ఇక ప్రదక్షిణాలు ఏం చేయగలడు? శివుడు జాలిపడి అతనికి మూడో కాలు ఇచ్చాడు. మూడో కాలి స్థితి అంటే ముసలితనం వచ్చినా అతనికి మూర్ఖత్వం పోలేదు. ఇక ఇది పనికిరాదని చెప్పి సమస్యకు పరిష్కారంగా భృంగికి విదేహముక్తిని ఇచ్చి అతడినే తన నుంచి అన్యంగా లేకుండా చేశాడు శంకరుడు. భృంగి పట్ల తన కోపం నెరవేర్చుకునే అవకాశం కోల్పోయినందుకు కోపితురాలైన పార్వతీదేవి తన కోపాన్ని శివుడిపైకి మళ్లించింది. భర్తను నివాసం బయట ఉంచి తాను తలుపులు వేసుకుంది. శివుడు బ్రతిమలాడినా అవి పనిచేయలేదు. ఇకపై సంభవించిన గాథ అరుణాచల క్షేత్రానికి అనుబంధంగా ప్రచారం పొందింది. దేవీ చేత తిరస్కరింపబడిన దేవదేవుడు అయిన శివుడు ఒంటరిగా గిరి ప్రదక్షిణకు బయలుదేరాడు. ఉన్నాములై అంటే అపీత కుచాంబా తీర్థం చేరేసరికి అక్కడ శక్తి చేత ప్రేరితులైన మాతృగణాలు శివుణ్ణి నిర్బంధించి నిలువు దోపిడీ చేశాయి. దిగంబరుడు ముందుకు సాగలేక ఒక పక్కన దాక్కున్నాడు. ఆలోచింపగా ఒకనాడు తన భక్తుడైన సుందరమూర్తి ఇటువంటి ప్రణయ కలహంలోనే చిక్కుకున్నప్పుడు ఇరువురికి సయోధ్య నెరవేరుటకు అతడి ప్రియురాలి వద్దకు సుందరిని దూతగా తానే స్వయంగా వెళ్ళి సమస్యను పరిష్కరించుట జ్ఞాపకం వచ్చింది. వెంటనే సుందరిని రప్పించి పరిస్థితిని వివరించాడు. అదెంత పని దేవా అన్నాడు ఆ అనుభవశాలి. ఆలయానికి వచ్చి శివదత్తమైన తన తమిళ గానామృత లహరిని దేవీపరంగా వెలయిస్తూ లోపలికి ప్రవేశించాడు. స్ఫూర్తిమంతమైన అతడిని స్తోత్రసూద తుషారముల జల్లులలో పరవశించిపోయింది పరాశక్తి. నిండైన తన దివ్యమంగళ విగ్రహాన్ని దర్శనమిచ్చింది. ఆమె పాదాలకు అభిషేకించాడు తన గానరస గంగతో. వెన్నెలా కరిగిపోయిన మాత భక్తునిపై వరాలను కురిపించింది. చతురుడైన సుందరుడు మాతాపితురుల యుగల దర్శనాన్ని అనుగ్రహించమన్నాడు. దేవి కోపం కర్పూరహారతి కాగా శివునితో పునఃసమాగమం చెందింది.
ఈ దివ్యలీలా విలాసాన్ని ప్రతి సంక్రాంతికి అరుణాచలేశ్వర ఆలయంలో తిరువూడల్ అనే పేరుతో గొప్ప ఉత్సవంగా నిర్వహిస్తారు. ఆది దంపతుల కలహాలు కూడా భక్తులకు ఉత్సవాలుగా పరిణమించి లోక కళ్యాణం కావిస్తాయని ఈ దృష్టాంతం ద్వారా స్పష్టమయ్యింది. చూశారుగా ఫ్రెండ్స్, arunachalamలో జరిగే తిరువూడల్ అనే ఉత్సవం వెనుక ఉన్న శివపార్వతుల కథ గురించి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతకన్నా ముందు ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.